Rajanna Sircilla జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామంలో సిఐటియు పక్షాన హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా సిఐటియు కమిటీ సభ్యుడు గురజాల శ్రీధర్ మాట్లాడుతూ జిల్లాలో కార్మిక వర్గం కష్టజీవులు ఎదుర్కొంటున్న సమస్యలు, అదేవిధంగా ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై పెట్టుబడిదారుల దోపిడీకి వ్యతిరేకంగా కార్మిక వర్గ పక్షాన నిలబడి అనేక సంవత్సరాలుగా కార్మికుల హక్కుల సాధనకే అలుపెరగని పోరాటాలు నిర్వహిస్తూ కార్మికుల హక్కులను కాపాడుతున్న ఏకైక సంఘం సిఐటియు. అటువంటి సిఐటియు నాలుగవ మహాసభలు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రెండు రోజుల పాటు అక్టోబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో నిర్వహించడం జరుగుతుంది. కార్మిక వర్గ ఐక్యతను చాటే విధంగా వేలాది మంది కార్మికులతో భారీ ర్యాలీ, ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహించి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇటీ మహాసభలకు సిఐటియు రాష్ట్ర నాయకత్వం హాజరవుతారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం చేసిన పోరాటాలను, ఉద్యమాలను సమీక్షించుకుని రాబోయే రోజుల్లో భవిష్యత్తు పోరాట కార్యాచరణ రూపొందుకొని నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ మహాసభలకు జిల్లాలోని పవర్లూమ్ కార్మికులు, బీడీ కార్మికులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, గ్రామ పంచాయతీ మరియు మున్సిపల్ కార్మికులు, ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజన కార్మికులు, హాస్పిటల్ మరియు విద్యుత్ సంస్థలో చేస్తున్న కాంట్రాక్టు కార్మికులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, ఉద్యోగ ఉపాధ్యాయులు, వాణిజ్య వ్యాపారస్తులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ తమ వంతు సిఐటియు మహాసభలకు ఆర్థిక సహాయకరం అందించి పోరాటాల వారిది సిఐటియుకు వెన్నుదనగా నిలవాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు కమిటీ సభ్యుడు గురజాల శ్రీధర్ మరియు హమాలీ కార్మికుడు గడ్డి మైపాల్, గడ్డి శ్రీకాంత్, చిలివెని రాజు, ఇటిక్యాల వీరేశం, గడ్డి ఎల్లయ్య, రేగాల కనకయ్య, రేగాల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
హమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. మండలం రత్నంపేట గ్రామం లోపల హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపల సిఐటి పక్షాన ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సిఐటి మహాసభలు జరుపుకోవడం జరుగుతుంది. మరి మహాసభలకు ఆ రోజు పెద్ద ఎత్తున ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు, ఉపాధి హామీ కూలీలు, బీడీ కార్మికులు, శ్రామిక జీవులు ఎవరైతే ఉన్నారో, కష్టజీవులు ఎవరైతే ఉన్నారో, మరి నిరంతరం అన్ని రంగాల కార్మికుల కోసం నిరంతరం వారి హక్కుల కోసం పోరాటం చేస్తున్న సిఐటి మహాసభలు అనేది అట్టహాసంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి సిఐటి మహాసభలు అనేది మరి ప్రతి ఒక్క కార్మికుడు మా ఇంట్లో పండుగ వాతావరణం ఒక భావనతో ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాల తీరు చూసుకుంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కార్మికుల విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసి కార్మికులను పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి అదే సందర్భంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఇలా గ్రామ పంచాయతీ కార్మికులకు కావచ్చు, ఆశా వర్కర్లకు కావచ్చు, అమాలీలకు కావచ్చు, మధ్యాహ్న భోజన కార్మికులకు కావచ్చు, కనీస వేతనం ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి దాదాపు ఇరవై రెండు నెలలు పూర్తి కావస్తున్నా కూడా కార్మికులను పట్టించుకున్న పరిస్థితి లేదు. అంటే ఈ రకంగా కార్మికుల ఓట్లు కావాలి కానీ ఈ బూర్జువా ప్రభుత్వాలకు కార్మికుల సంక్షేమం అనేది పట్ట పట్టదు అని చెప్పి అనడానికి ఈ పదేళ్ళదే చక్కటి నిదర్శనం అని చెప్పి అనుకోవాలి. ఓ కార్మికుడా మేలుకో, ఓ కార్మికురాలా మేలుకో, హక్కులు కాలరాస్తున్న ఈ ప్రభుత్వాలు మరి ఇలా సిఐటి వెన్నుదన్నుగా ఉండి కార్మికుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న హక్కుల పరిరక్షణ కోసమే ఈ రోజు ప్రతి మూడేళ్లకోసారి జరిగే మహాసభలు ఏదైతే ఉన్నాయో నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. మరి రాబోయే మూడేళ్ల కాలం లోపల కూడా మరి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతరం పోరాటం చేసే ఇలా సిఐటియు మన వెన్నుదన్నుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కంపల్సరీ ఆ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో జరిగే సిఐటియు మహాసభలకు ఇక్కడ ఈ మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున అన్ని రంగాల కార్మికులు పాల్గొవాల్సిన బాధ్యత ఉన్నది. కాబట్టి రేపు ప్రభుత్వాలతో కూడా ప్రతి సమస్యను ఎదుర్కొనేందుకు పోరాటంలో ముందుంటుంది సిఐటియు. కాబట్టి ఆ సిఐటియుకు మనం కార్మికులుగా, ఒక కష్టజీవిగా, ఒక శ్రామికునిగా మనం ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఆ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో జరిగే సిఐటియు మహాసభలు విజయవంతం చేయాలని చెప్పి ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో అమాలీల కార్మికుల ఆధ్వర్యంలో కూడా పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏర్పాటు చేయాలి అమాలీలకు వెల్ఫేర్ సంక్షేమ బోర్డు.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి అమాలీలకు వెల్ఫేర్ సంక్షేమ బోర్డు.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు.